ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనకి మన పీఠంలో జరిగే కార్యక్రమంలో విశేషమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆదివారం అమావాస్య, ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం అమావాస్య రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఆ రోజు మన పీఠంలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. కాలసర్పదోషానికి కూడా, సర్పదోషానికి మానసాదేవికి కూడా మనం హవనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి గ్రహస్థితిలో ఇబ్బందులున్నా, శని యొక్క బాధల వలన ఎవరైనా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదంటే శని మహాదశలో కానీ ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉండి రాకపోయినా, ఇటు విద్యార్థులైనా సరే తప్పక మీకు వ్యాపారంలో కానీ ఇటు అధికారంలో ప్రమోషన్ సాగిపోయినా సరే మన హోమంలో పరోక్షంగా పాల్గొంటే చాలు, తప్పకుండా మీకు విజయం, కోరిక అన్నీ లభిస్తాయి. మరి మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులు ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే హోమం కోసం వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మనం హోమం తదనంతరం ఇటు అనాథలకి అన్నప్రసాద సేవ, అలాగే గోసేవ, ఈ రెండూ కూడా మనకి ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఇందులో పాల్గొనటం వలన విశేషమైనటువంటి లబ్ధి అందరూ పొందగలుగుతారు. అలాగే మన ఆలయ నిర్మాణం గురించి కూడా త్వరలోనే విగ్రహ ప్రతిష్టకు వెళ్ళబోతున్నాం. మీ అందరి యొక్క సహాయ సహకారాలు మనకు చాలా అవసరం. ఇంకా ఎవరైనా సరే ఆలయంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే భైరవుని యొక్క ఆశీస్సులు, రాజశ్యామలాదేవి ఆశీస్సులు, స్ఫటికలింగేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తప్పకుండా మీరు కూడా ఇందులో పాల్గొనండి. మీకు కూడా సేమ్ నెంబరే, స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే, ఆదివారం అమావాస్య అని చెప్పాను కదా, ఆ రోజు కరుంగలి మాలలు కూడా అభిషేకంలో పెడుతున్నాం. ఎవరికైనా సరే కరుంగలి మాల కావాలి అనుకున్నా మీరు వెంటనే మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని నేను చాలా అభిమానంతో అనుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మన ఛానల్ను షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mesha Rasi మే ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా Mesha Rasi వారు మీరు భయాన్ని విడిచిపెట్టండి, చాలా ఉత్సాహంగా పనిచేయండి. నాకేం కాదు, ఇంకా ఏలినాటి శని ప్రారంభంలోనే ఉంది, మనల్ని ఏం చేసేయడు ఇలా మీరు. ఎందుకంటే చాలామంది Mesha Rasi వారు కాల్ చేయటం, గురువుగారు మాకు ఏదో అయిపోతుందా లేకపోతే మరొకట, అలాంటివి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎవరికైనా కళ్ళు నెత్తి మీదకి వచ్చి ప్రవర్తిస్తారే అహంతో, అహంభావంతో ఎవరైతే ప్రవర్తిస్తారో అటువంటి వారికి ఇబ్బంది తప్ప సాధారణంగా ఆ స్వామిని కొలిచే వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. లేకపోతే ఏముంది, ఆయన గురువు కాలభైరవుడు, ఆయన పాదాలు పట్టేసుకుంటే శనీశ్వరుడు శాంతిస్తూ ఉంటాడు. అలాగే ఆత్మస్థైర్యాన్ని మాత్రం ఏ పరిస్థితుల్లో కూడా కోల్పోవటం అంత మంచిది కాదు. ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కొద్దిగా నిమ్మరంగా ఉండండి, పనులన్నీ అవే సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. అలాగే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమంలో కానీ, ఇటు దేవాలయ నిర్మాణాల్లో కానీ, లేదంటే ఇతర ఏ కార్యక్రమంలోనైనా ఏదైనా హవనం జరిగినా లేకపోతే మరొకటి జరిగినా తప్పకుండా మీరు ఎంతో కొంత భాగస్వాములుగా ఉండండి. అది కొంత మీ యొక్క కర్మని తగ్గించేటువంటి సూచన అయితే ఇక్కడ ఉంటా ఉంది. అలాగే మీరేం చేస్తారంటే కొంతమంది మాటలు వినటం, ఆ మాటలు వినటం వలన కూడా ఎదటవారి మాటలు మీకు చాలా తీపిగా ఉంటాయి. మిమ్మల్ని కొంతమంది ఉంటారు పక్కతోవ పట్టించేవారు, మామూలుగా ఉండరు అలాంటి వారు. అలా పక్కతో పట్టించేవారు వలన మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఏదైనా మీ చెవులతో అనటం కాదు, కళ్ళతో చూసామా లేకపోతే ఏమిటి, లేకపోతే ఏమవుతుందంటే మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం వలన కొంతమంది ఆత్మీయులను కూడా దూరంగా పెట్టేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఈ రుణాలు తీర్చడానికి కూడా మీ ప్రయత్నాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. అలాగే కొత్త రుణాల కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఆ రుణాలు చేయటం అనేది అంత మంచిది కాదు. మీ అవకాశాన్ని బట్టి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా స్థిరాస్తులను కాపాడుకోవటానికి కూడా కొంత ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకోవాలి, చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఇంకొక విషయాన్ని ఏంటంటే ఇక్కడ చెప్పాల్సింది, ముఖ్యంగా మధ్యవర్తి అంటే ఎవరికైనా సరే మీరు మీడియేటర్గా ఉండటం, ఒక డబ్బులు ఇప్పించటంలో కావచ్చు, ఒక భూతగాథ విషయంలో కావచ్చు, లేదనుకుంటే ఏదైనా సరే మీరు మధ్యవర్తిత్వం చేసినట్లయితే కొంత ఇబ్బంది అయితే ఎదురవుతూ ఉంటుంది. అలాగే కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే కాస్త ముందుకు వెళ్ళండి, సానుకూలంగానే ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే సక్రమంగానే ఉంది. మీరు వీసా పాస్పోర్ట్లకు ప్రయత్నాలు చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కూడా కొంతమేరకు కాస్త ముందుకు కదిలేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ నాయకుల గురించి చూసినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకైతే మీరు అనుకున్న సమయానికే పనులన్నీ పూర్తి చేసుకోవడం, అధికారుల యొక్క ప్రశంసలు పొందటం అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే సహచరుల యొక్క ప్రవర్తన మీకు కొంత చికాకునైతే కలిగిస్తూ ఉంది. కొద్దిగా ఓర్పు సహనంతో వారి పట్ల మీరు వ్యవహరించినట్లయితే అన్నీ బాగానే ఉంటాయి. వృత్తి వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారాలు కూడా లాభాల బాట పడతాయి. మీ క్రింద పనిచేసేవారు కూడా మీ దగ్గర ఎవరైతే స్టాఫ్ ఉంటారో వారు కూడా మీకు సహాయపడేటువంటి సూచనలు ఉన్నాయి. నూతన పెట్టుబడులకైతే అవకాశాలు అంతగా లేవు. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా కొంత అనుకూలంగా ఉంది. ఆదాయపరంగా కూడా కొంత కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే కొత్త అగ్రిమెంట్లు కూడా మీరు ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ బాగానే ఉంటాయి. చిరు వ్యాపారస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. కాకపోతే ఎక్కువగా మీరు బద్దకించటం, ఏదో చిన్న బాగోలేదని చెప్పేసి మీరు ఈ తోపుడు బళ్ళు ఇవన్నీ ఆపేయటం చేస్తూ ఉంటారు. దీనివలన కొంత ఇబ్బంది అయితే, కొంత నష్టం అయితే మీకు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఇటు కళారంగం, టీవీ కావచ్చు, సినీ ఇతర కళాకారులకు కూడా ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. ముఖ్యంగా సాంకేతికపరమైనటువంటి విద్యలో మనసు పెట్టేవారికి, శ్రద్ధ పెట్టేవారికి అయితే కాస్త గుర్తింపు లభిస్తూ ఉంది. అలాగే స్కిల్స్ని మాత్రం డెవలప్ చేసుకోండి, చేసుకుంటే అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త శ్రద్ధగా ఉండాలి. అనవసర ఆలోచనలతో మానసిక ప్రశాంతతను కోల్పోయి కూడా కొంత సైకోసమాటిక్ డిజార్డర్స్ అంటారండి, అంటే మానసికమైనటువంటి రుగ్మత. మీరు ఎన్ని హాస్పిటల్కు తిరిగినా, ఎన్ని చోట్లకు మీరు వెళ్ళినా, ఎంతమంది డాక్టర్లను సంప్రదించినా, ఎన్ని పరీక్షలు చేసినా, ఎన్ని స్కానింగ్లు చేసినా సరే చివరికి అక్కడ ఏదీ కనిపించకపోవటం, ఇవన్నీ ఏ పరిస్థితుల్లో వస్తాయంటే మానసికమైనటువంటి ఒక ఒత్తిడి, స్ట్రెస్ వలనే ఎక్కువగా ఇటువంటివి వస్తాయి. మళ్ళీ మీ స్ట్రెస్ రిమూవ్ అయినట్లయితే ఆ ప్రాబ్లమ్స్ కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా ధ్యానం చేయటానికి అలవాటు పడండి. ప్రేమికులకైతే అనుకూలంగానే ఉంది. కాకపోతే మీ మధ్య చిన్నపాటి మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడేసుకోండి, మరలా తిరిగి ఒకటవుతారు. ఇక ఈ రాశి వారికి రెండు తొమ్మిది పదకొండు అనుకూలంగా ఉన్నాయి. నాలుగు ఆరు పదమూడు కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారు ఈ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రం ప్రతినిత్యం ఉదయం పద్దెనిమిది, సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి. అంతా సుబ్రహ్మణ్యేశ్వరుడి దయ వల్ల బాగానే ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుని కూడా స్తుతించాలి. కాలానికి అయినాయి కదా అధిపతి. కాలం మనకు అనుకూలంగా ఉండాలంటే కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. హరహర మహాదేవ రక్ష రక్ష భైరవ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.